ఇలాంటి forest రోడ్లలో drive చేయాలంటే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ లొకేషన్ ఎక్కడో చూసినట్టుందా? Pushpa సినిమాలో చూస్తుంటారు. ఇక్కడ లారీ ఒకటి పడిపోయింది. Pushpa టూలో ఈ షెకావత్ సీన్ ఒకటి ఇంపార్టెంట్ సీన్ ఇక్కడే తీశారనుకుంటా, ఈ బ్రిడ్జ్ మీదనే.
ఎట్లా చూస్తుంది?
పర్ణశాల నుండి కాకినాడకు maredumilli రంపచోడవరం మీదుగా బయలుదేరాము. ఇది రెండు వందల నలభై రెండు కిలోమీటర్లు చూపిస్తుంది. మొత్తం forest రూట్ అనమాట. చాలా సీనిక్ రూట్ ఉంటుంది. Pushpa సినిమా ఇక్కడ తీసిన తర్వాత ఇది ఇంకా పాపులర్ అయిపోయింది. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ కొట్టండి. మార్నింగ్ భద్రాచలంలో దర్శనం చేసుకొని పర్ణశాలకు వచ్చాము. సో ఇప్పుడు పర్ణశాల నుండి కాకినాడకు వెళ్తున్నాం అనమాట. ఇది గూగుల్ మ్యాప్స్ ప్రకారము రెండు వందల నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉంది. And five and half hours journey చూపిస్తుంది. Google Maps five and half hours చూపిస్తే మనం ఇంకొక one one and half hour extra వేసుకోవడం అన్నది కరెక్ట్. ఒకటి అబ్జర్వ్ చేశారా చూడండి, ప్రతి ఒక్క కోతికి ఒక చిన్న పిల్ల ఉంది. అడవి కదా, కోతులకు కొదవే లేదు. ఏదైనా ఫుడ్ అంతా వేస్తారేమో అని పాపం అన్ని గుంపులు గుంపులుగా వచ్చాయి. ఇలా అడవిలోనూ అట్లా జర్నీ చేసేటప్పుడు మంకీస్కి కానీ వేరే అనిమల్స్ కానీ ఫుడ్ ఇవ్వకూడదు అంటారు కదా. ఎందుకంటే అది న్యాచురల్గా ఫుడ్ అర్న్ చేసుకొని అవి తినేవి. సో మనం ఇచ్చామనుకోండి మనుషుల మీద డిపెండ్ అయ్యి ఉంటాయి. సో అది న్యాచురల్ హ్యాబిట్ పోద్ది. ప్లస్ అట్లాగే యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి, రోడ్లలో అవి వస్తాయి, అగ్రెషన్ డెవలప్ అవుతుంది వాటికి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేసి అక్కడక్కడ బోర్డులు కూడా ఉంటాయి చూడండి. మీరు forest లో ఆ రోడ్స్లో వెళ్ళేప్పుడు వీటికి ఫుడ్ వేయకండి అని బోర్డ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ రోడ్డు వర్క్ ఏదో జరుగుతూ ఉన్నట్టుంది. ఇది maredumilli యాక్చువల్గా ఇంత ముందే బాగా పాపులర్, కానీ Pushpa మూవీ ఇక్కడ తీసిన తర్వాత మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ సీన్స్ అన్నీ ఇదే forest లో షూట్ చేశారు. ఇది ఇంకా పాపులర్ అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా బాగా చాలామంది వచ్చి వెళ్తూ ఉంటారు ఇక్కడికి. పిల్లలంతా ముందెళ్ళే ఎక్స్యూవీ సెవెన్ డబల్ ఓలోనే ఉన్నారు, దుమ్ము లేపుతూ వెళ్తున్నారు వాళ్ళు. మేము మా ఈ రెండు కార్లలో ఈ black Scorpio N, white X U V seven double Oలో మేము ఈ ఫ్యామిలీ ట్రిప్ వచ్చామన్నమాట ఇక్కడికి.
Pushpa టూలో ఈ షెకావత్ సీన్ ఒకటి ఇంపార్టెంట్ సీన్ ఇక్కడే తీశారనుకుంటా, ఈ బ్రిడ్జ్ మీదనే.
పోతాడేమో.
చాలాసేపు drive చేశాక ఇక్కడ టీ బ్రేక్ ఇచ్చాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి ఎనభై ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ maredumilli. నదులు, జలపాతాలు ఇవన్నీతో పాటు బ్యూటిఫుల్ క్యాంపింగ్ ఏరియాస్ ఇక్కడ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి, కాకినాడ నుంచి, విశాఖపట్నం నుంచి బాగా ఇక్కడికి టూరిస్టులు వస్తూ ఉంటారు. వైజాగ్కి ఇది రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. Pushpa సినిమా చూసుంటే ఈ పాటికి మీరు ఇది గుర్తుపట్టేసి ఉంటారు. ఈ లారీలు వెళ్ళే సీన్లు, ఆ దుంగలు కొట్టుకొచ్చే సీన్లు అవన్నీ ఇక్కడ తీశారు. దీంతో పాటు కేరళలో కూడా తీశారు.
టూ మినిట్స్ వెళ్తాడు పోతాడు.
ఆ రెండు మిక్స్ చేసి మనకు సినిమాలో చూపించారు. ఇక్కడికి దగ్గరలోనే గుడిసా అనే ఒక విలేజ్ ఉంది. అది హిల్ మీద. ఈ చూపే బంగారం అనే సాంగ్ అది పిక్చరైజ్ చేశారు అక్కడ. ఇక్కడ చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి.
Pushpa సినిమాలో వాడిన.
Jalatarangini water falls, Amruthadhara water falls, Bhupathipalem reservoir అని, ప్లస్ ఇప్పుడు మనం చూసిన ఈ రివరు వాలమూరు రివరు. సో ఇవన్నీ ఉన్నాయి. కానీ మేము ఈసారి ఏంటంటే ఓన్లీ పాస్ అవుతున్నాము ఈ రూట్లో, కాకినాడకి వెళ్తున్నాము. నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో ఈ maredumilli రియల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పుడు వచ్చి తప్పనిసరిగా మీకు చూపిస్తాను. లారీ పడిపోయింది. పనస చెట్టు మీద పళ్ళు చాలా ఉన్నాయి చూడండి. ఎక్స్యూవి సెవెన్ హండ్రెడ్లో సీట్లన్నీ ఫోల్డ్ చేస్తే పిల్లలు ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ జర్నీ చేయొచ్చు. హాయిగా పడుకున్నారు. maredumilli నుండి రంపచోడవరంకు ఇరవై ఆరు కిలోమీటర్లు, almost half an hour journey. Rampachodavaram కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక మండలము. ఇదే మండల హెడ్ క్వార్టర్స్ కూడాను. ఇది థిక్ forest లో ఉంటుంది రంపచోడవరం. దీన్ని చేరాలంటే కూడా ఓన్లీ బై రోడ్డు మాత్రమే చేరొచ్చు. భూపతిపాలెం రిజర్వాయరు రంపచోడవరం కిందకే వస్తుంది. రోడ్లు చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కానీ చాలా సీనిక్గా ఉంది. drive చేస్తుంటే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఈ drive చేసే ఎంతూజియాస్టులు చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇట్లాంటి రోడ్లలో. సో ట్రాఫిక్ మాత్రం చాలా తక్కువ ఉంది. సీనిక్ వ్యూస్, థ్రిల్స్ ఎంజాయ్ చేస్తూ మేము ఈ forest క్రాస్ చేసేసాము. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ కొట్టండి ఈ వీడియోకి.